నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో హలో హలో,
అమ్మా.
నమస్తే అండి, మీ పేరు?
పేరు పద్మ అండి.
పద్మ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారండి?
ఎక్కడి నుంచి?
ఎదర చెస్టు బాగా ఎక్కువగా అనిపిస్తుందమ్మా.
ఓకే, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
గుంటూరు నుంచి.
గుంటూరు నుంచి పద్మ గారు, రైట్. ఓకే, చెప్పండి, మీ వయసు ఎంత?
60.
ఎంతండి?
60 అండి.
62.
60, 60.
60 సంవత్సరాలు. ఓకే, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి?
ఇంకేం లేదండి. మొఖం వాపులు వస్తుంది ఒక్కోసారి, ఎదరైతే ఎక్కువగా అనిపిస్తుంది.
ఓకే, ఎందువల్ల అలా జరిగిందో కనుక్కోవాలనుకుంటున్నారా? అంటే స్టార్టింగ్ నుంచి ఇలాగే ఉండేదా, లేకపోతే ఈ మధ్య కాలంలో ఆ చేంజెస్ వచ్చాయంటారా?
అవునండి. ఓ 15 సంవత్సరాలు బట్టి థైరాయిడ్ వచ్చిన దగ్గర నుంచి.
థైరాయిడ్ వచ్చిన తర్వాత నుంచి.
కరెక్ట్.
ఓకే అండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక శివుడి గారితో మాట్లాడండి.
సరే.
మాట్లాడండి.
పద్మ గారు కొంచెం గట్టిగా మాట్లాడండి. మీకు ముఖంలో వాపు వస్తుందా అండి?
ఒక్కోసారి ఉండదండి, ఒక్కోసారి వస్తుంది.
కాళ్ళల్లో వాపు వస్తుందా?
కాళ్ళు కూడా ఒక్కోసారి వస్తాయండి.
ఎస్.
ఎదరైతే బాగా ఇబ్బందిగా ఉంటుందండి.
మీకు థైరాయిడ్ ఉందండి?
ఉందండి.
ఎన్నేళ్ళ నుంచి ఉంది థైరాయిడ్?
20 సంవత్సరాల దగ్గర.
ఓకే. మీరు రాగి జావ తాగుతారా
తాగట్లేదండి.
అండి?
తాగరంటండి.
తాగట్లేదండి.
ఇంతకుముందు తాగేవాళ్ళ?
తాగలేదండి.
ఓకే. ఒకవేళ ఉంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు రాగి జావ తాగకూడదు. రాగి రొట్టె కానీ రాగి సంకటి కానీ తీసుకుంటారా?
తీసుకుంటానండి అవసరమైతే.
మీరు ఆ రాగి సంకటి కానీ రాగికి సంబంధించినటువంటి ముందు స్టాప్ చేయండి. థైరాయిడ్ ఉన్న వాళ్ళు రాగి సంకటి కానీ రాగి జావ కానీ రాగికి సంబంధించిన ఏది కూడా తీసుకోకూడదు. అందులో గైట్రోజెన్స్ ఉంటాయి, అది థైరాక్సిన్ని బ్లాక్ చేస్తుంది.
ఓకే
దానివల్ల ముఖంలో వాపు వస్తుంది, కాళ్ళల్లో వాపు వస్తుంది.
ఓకే
రెండవది, మీరు ఫ్యాన్ కింద పడుకుంటారా అండి?
అవునండి.
నేరుగా ఫ్యాన్ కింద పడుకుంటే చెవుల్లోంచి గాలి దూరడం వల్ల కూడా మీ ముఖంలో వాపు వస్తుంది, స్టిఫ్నెస్ వస్తుంది. ఫ్యాన్ కింద పడుకోకూడదు. ఒకవేళ మీరు ఫ్యాన్ కింద పడుకుంటే చెవులో దూది పెట్టుకొని పడుకోండి. అట్లాగే ఒంటిపైన పలిచడి దుప్పటి కప్పుకొని పడుకోండి. చెవులో గాలి దూరినా, బాగా ఫ్యాన్ కింద పడుకున్నా, ఒకవేళ ఏసీ బాగా యూజ్ చేసినా కూడా మీకు ఫేస్లో వాపు, శరీరంలో కాళ్ళు చేతుల్లో కూడా వాపు వస్తుందండి. ఇది వాతం కింద వస్తుంది.
okay ఓకే పద్మ గారు, మీ డౌట్ ఇంకొక డౌట్, మీకు చెస్ట్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంది అని అంటున్నారు కదా?
అవునండి.
ఓకే, దాని గురించి చెప్పండి.
అది బై బర్త్ నుంచి ఉందండి.
ఏంటండి? ఫస్ట్లో లేదండి, థైరాయిడ్ వచ్చిన తర్వాత అలా వచ్చింది.
థైరాయిడ్ వచ్చిన తర్వాత థైరాయిడ్ ద్వారా ఊబకాయం పెరుగుతుందండి.
ఓకే.
థైరాయిడ్కున్న సహజ లక్షణమే అది, దాన్నే స్థూలకాయం అంటారు.
థైరాయిడ్ వచ్చిన తర్వాత మన యొక్క మెటబాలిజం స్లో అవుతుంది.
హ్మ్.
మెటబాలిజం స్లో అయినప్పుడు మన శరీరంలో కెలరీస్ బర్న్ అవ్వవు.
హ్మ్.
కెలరీస్ బర్న్ కాకపోతే ఏమవుతుంది, మనం తీసుకున్న ఫుడ్ ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది.
హ్మ్.
అది థైరాయిడ్ వల్ల వస్తుంది.
హ్మ్.
మీరు ముందు థైరాయిడ్ తగ్గించుకోండి. అందుకోసం మీరు కొత్తిమీర జ్యూస్ తీసుకోండి. రోజు ఉదయం పూట కొత్తిమీర జ్యూస్ తీసుకోండి ఎంటీ స్టమక్తో. ఈవినింగ్ ధనియాల కషాయం తీసుకోండి థైరాయిడ్ కొరకి.
హ్మ్.
అలాగే మీరు ఎప్పుడు వాటర్ తాగినా గోరువెచ్చని నీళ్ళే తీసుకోండి, మీకు థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. థైరాయిడ్ కంట్రోల్లో ఉండి దాంతోపాటుగా మీరు డైట్ యోగా చేయండి. యోగా ప్రాణాయామాలు చేస్తే నెమ్మదిగా మీ బాడీలో ఎక్సెస్గా స్టోర్ అయిన ఫ్యాట్ కూడా పోతుంది. ముందుగా ఈ థైరాయిడ్ కూడా నియంత్రణలోకి వస్తుంది. థైరాయిడ్ నియంత్రణలోకి వస్తేనే మీ మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. మెటబాలిజం ఇంప్రూవ్ అవుతేనే మీ బాడీలో వెయిట్ పెరగకుండా కెలరీస్ బర్న్ అవుతాయి.
ఓకే అండి. సో, థైరాయిడ్ కంట్రోల్‌లో ఉండాలంటే కొత్తిమీర జ్యూస్ తీసుకోవాలంటారు.
ఉదయం పూట కొత్తిమీర జ్యూస్ తీసుకోవాలి ఎంటీ స్టమక్తో.
అంటే ఏమన్నా కలపాలంటారా? ఏమన్నా మిక్స్ చేయాలంటారా?
లెమన్, కొద్దిగా లెమన్ నిమ్మరసము, కొద్దిగా అవసరం అనుకుంటే తేనె లేదా సాల్ట్ మన టేస్ట్ కోసం ఏదైనా వాడుకోవచ్చు.
ఓకే. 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 ఎంప్టీ స్టమక్‌తో తీసుకోవాలి.
ఎంటీ స్టమక్తో.
అండ్ ఈవినింగ్ టైమ్‌లో?
ఎంటీ స్టమక్తో అంటే ఆల్రెడీ ముందుగా వాటర్ తాగి ఉండాలి. అసలు వాటర్ తాగకుండా ఏది తీసుకోకూడదు.
ఓకే.